రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో దివ్యాంగులకు, చేయూత పెన్షన్దారులకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని విహెచ్పిఎస్ ఉమ్మడి మెదక్ జిల్లా కోఆర్డినేటర్ దండు శంకర్, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు రాజు ఆరోపించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని పెద్దమ్మ తల్లి దేవాలయం వద్ద దివ్యాంగుల హక్కుల పోరాట సమితి, చేయూత పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం చేయూత, ఆసరా పెన్షన్దారులకు పెన్షన్ను పెంచి ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే కొత్తగా పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి వెంటనే పెన్షన్ మంజూరు చేయాలని, లేని ఎడల రాష్ట్రంలో ఉన్న నలభై ఐదు లక్షల ఆసరా పెన్షన్దారులు రాష్ట్ర ప్రభుత్వంపై తిరుగుబాటు చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో టీఎస్పీఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామేశ్వరరావు, ఎంఆర్పీఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇస్తారుగల్ల ఎల్లం, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు జోగయ్య పాల్గొన్నారు.
ప్రభుత్వం ఆరు గ్యారెంటీల పేరు మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీల పేరు మీద అధికారంలోకి వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇరవై నెలలు గడుస్తున్నా కాళ్ళు లేని, కళ్ళు లేని, ఒంటరి భర్త లేని దీనస్థితిలో ఉన్నటువంటి జనాలను ఇరవై నెలల నుంచి మోసగిస్తున్నటువంటి విషయాన్ని గుర్తించినటువంటి గౌరవ శ్రీ మందా కృష్ణమాదిగ గారు సెప్టెంబర్ పద తొమ్మిది తారీఖు నాడు వికలాంగుల మహాసింహగర్జన బహిరంగ సభను పరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు దుబ్బాక నియోజకవర్గంలో వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, సంప పింఛన్దారుల సన్నాహ సదస్సును దుబ్బాక కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే ఈ దుబ్బాక నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో వికలాంగులు, చేయూత పింఛన్దారుల గ్రామ కమిటీలు వేసుకొని సెప్టెంబర్ తొమ్మిది తారీఖు నాడు లక్షలాది మందితోని మా పరేడ్ గ్రౌండ్ను మా ఆవేదన, మా ఆకాంక్షను తెలియజెప్పే విధంగా ఆ సభను ఉంటుంది. కాబట్టి ఇప్పటికే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం వికలాంగులకు ఆరు వేలు, అందరికీ ఆరు వేలు, నాలుగు వేలు, పదిహేను వేల రూపాయలు మీరు అన్న ప్రకారము మాట ఇచ్చిన ప్రకారం పెంచి మీ మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ సదా ఈ పూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఏర్పడినటువంటి ప్రభుత్వం పెద్ద పెద్ద బహిరంగ సభలలో దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు, చేయూత పెన్షన్దారులు అందరికీ మరి వికలాంగులకు నాలుగు వేల పెన్షన్ నుంచి ఆరు వేల పెన్షను, అదేవిధంగా చేయూత పెన్షన్దారులకు అంటే కార్మి బీడీ కార్మికులు, వితంతువులు, వికల మన వితంతువులు, ఒంటరి మహిళలకు, వృద్ధులకు వీళ్ళందరికీ రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చి నేటికి ఇరవై నెలలు గడుస్తున్నా మరి ఇప్పటి వరకు పెన్షన్ ఊసేలేదు. అంటే ఈ దివ్యాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు వీళ్ళు మమ్మల్ని ఏం చేయలేననే నిర్లక్ష్యమా, లేకపోతే వీళ్ళను చిన్న చూప వివక్షతన ఏది అర్థం కావడం లేదు. కానీ ఇరవై నెలలుగా వికలాంగుల కోసం పట్టించుకోకుండా ఇచ్చిన మాట తప్పి ఈ రకంగా ఉండడం అనేది దురదృష్టకరం. పెన్షనే పరమావధిగా బతుకుతున్నటువంటి జీవితాలకు వెంటనే ఖచ్చితంగా ఈ పెన్షన్లు పెంచే దగ్గర మాకు అండగా నిలుస్తున్నటువంటి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృ ఆధ్వర్యంలో మరి సెప్టెంబర్ తొమ్మిదిన చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పేరడి గ్రౌండ్లో తొమ్మిది లక్షలాది మందితో మరి పెన్షన్లు ఇవ్వడమా, రేవంత్ రెడ్డి గారు గద్దె దిగడమా అనేది రెండే లక్ష్యంతో దివ్యాంగులు, ఒంటరి మహిళలు, చేయూత పెన్షన్దారులందరూ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయం చేయడానికి మేమంతా ఈరోజు దుబ్బాక నియోజకవర్గ కేంద్రంలో సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.